హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to CVR family. So ఈరోజు మార్నింగ్ అయితే లేచేసాను. లేచేసిన వెంటనే నాకు కొంచెం పని ఉందన్నమాట బయట వెళ్ళేది. సో బయట వెళ్ళడానికి రెడీ చేసుకొని అలానే ఇంట్లో టిఫిన్ కూడా చేసేసి వెళ్దామని రెడీ అవుతున్నాము. సో టిఫిన్ చేస్తుంటే మా పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు వచ్చేసారనమాట. మా అక్క కొడుకు మళ్ళీ నా కూతురు అనమాట. ఇద్దరు సిమిలర్ ఏజే, సో సేమ్ ఏజ్ అనమాట. సో వాళ్ళిద్దరూ అల్లరంటే అల్లరి. ఇంకా ఇది నేను ఈ వీడియో ఎప్పుడు తీసానంటే సమ్మర్ హాలిడేస్లో అనమాట. సో నాకు తెలిసి ఇది మార్చ్ ఆర్ ఏప్రిల్లో తీసాను. బట్ నాకు టైం కుదరక నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో మేము బయట వెళ్ళాలన్నాం కదా, సో బయట వెళ్ళడానికి అన్నీ అరేంజ్మెంట్ చేసేసుకొని ఇంట్లో ఏమైనా ఇడ్లీ దోశ ఇట్లా ఏమైనా తిందాం అనుకున్నాము. బట్ ఏంటి అంటే ఈరోజు బయట వెళ్తున్నాం కాబట్టి ఇడ్లీ అయితే టైం పడుతుంది, దోశ అయితే ఇమీడియట్గా చేసేద్దాము, ఇన్స్టెంట్గా చేసి అందరం తినేసి వెళ్ళొచ్చు కదా అనుకున్నాము. చూస్తే దోశ చేసే టైంలో మా పిల్లలు ఉంటారు కదా, పరిగెత్తుకొని వచ్చేసారు, మమ్మీ నేను చేస్తా నేను చేస్తా అనేసి. సరే ఎట్లయినా సమ్మర్ హాలిడేస్ కదా, స్కూల్ కూడా లేదు, ఈ నా కొడుకులు నువ్వు ఊరికే ఉంటే వినరు అని చెప్పేసి వీళ్ళని సరే రండ్రా చేయిస్తానని చెప్పి ఇద్దరిని రమ్మని చెప్పామన్నమాట. సో స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇంక అందరికీ తెలిసింది, దోశ పిండిని తీసుకొని ఇందులో వేసామన్నమాట. సో వాళ్ళే వాళ్ళ చేత్తో వేస్తాను గొడవ అనమాట. బట్ నేను చెప్పాను, అమ్మ వద్దే వద్దు, ఎందుకంటే మీరు వేస్తే కింద మీద మొత్తం అంత పడుతుంది, నీట్గా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకునే దాన్ని మళ్ళీ మళ్ళీ డబల్ వర్క్ అవుతుంది నాకు. సో అందుకే సైలెంట్గా ఉన్నానంటే సరే అయితే మా చేయి పట్టుకుని ఇదంతా చేయించు అన్నారు. సరే ఇంకా చేయిస్తున్నప్పుడు వాళ్ళే చెప్పారనమాట, మమ్మీ మేము ఇలా నువ్వు ఎట్లయినా వ్లాగ్స్ చేస్తావు కదా, సో మాది కూడా ఒక వీడియో పెట్టవా, మేము పెద్ద అయ్యాక చూసుకుంటామన్నారు. సరే అని వీడియో తీశాను. సో అది ఎలా వచ్చిందో కూడా యాక్చువల్లీ నాకు అంతగా తెలీదు. సో అక్కడంతా పక్క పక్కన డిస్టర్బెన్స్ ఉంది, అందుకని ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేకపోతున్నాను. సో అక్కడ నేను ఏం చెప్తున్నా అంటే వీళ్ళిద్దరికీ నేను రెండే రెండు దోశలు వేసే ఛాన్స్ ఇస్తాను అనమాట. ఎందుకంటే టైం అయిపోయింది కదా, సరే ఒక్కొక్క దోశ వేసుకొని వెళ్ళాలిరా అంటే ఓకే అని చెప్పారు. సో ఇది మా అక్క కొడుకు అనమాట. ఫస్ట్ వీడు వేస్తా అంటే రారా నీతో వేయించుకొని వెళ్దామని చూస్తే వీడిది లెఫ్ట్ హ్యాండ్ అనమాట. సో లెఫ్ట్ హ్యాండ్ కాబట్టి పాపం ప్రాపర్గా పట్టుకోవడానికి రాదు కదా, అందుకనేసి లెఫ్ట్ హ్యాండ్తో తనకి హెల్ప్ చేశాను. బట్ తీయడానికి మాత్రం రైట్ హ్యాండ్ యూజ్ చేయరు ఆయన, ఎందుకంటే నాకు లెఫ్ట్ హ్యాండ్తో నీకు తీయించడానికి దోశ రాదు అని చెప్తే ఓకే అన్నారు. సో వాటితో ఒక ప్లెయిన్ దోశ అయితే మొత్తానికి వేయించేసాను. వాళ్ళు నాకు తెలిసి ఈ వీడియో చూసి పెద్దయ్యాక హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను.
Because వాళ్ళు ఇష్టంగా వేసుకున్నారు కాబట్టి. నెక్స్ట్ మా పిల్లలిద్దరికీ కుకింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. మేము ఏదైనా కుకింగ్ నేర్చుకోండి, చెయ్యండి అంటే ఇమీడియట్‌గా వచ్చేస్తారు. అదే చదువు దగ్గర రండ్రా అంటే కూడా 10 సార్లు పిలవాలి. సో, ఇంకా వాళ్ళకి ఏది ఇంట్రెస్టో మేము అందులోనే యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళ కుకింగ్ ఇంట్రెస్ట్ కాబట్టి సరే అని ఏదో కొంచెం కొద్దో గొప్ప ఏదైనా ఒకటి నేర్పిస్తామనమాట. చదువు మీద ఎక్కువ అయితే రుద్దట్లేదు. Because ఎక్కువ చదువుకుంటే కూడా మనకి తెలిసిందే కదా! ఎవడో కింద జాబ్ చేయాల్సిందే. సో, సరే మీ ఇష్టం, మీరు ఏదైనా నేర్చుకోండి. బట్ మీ కాళ్ళ మీద మీరు నిలబడండిరా అని చెప్పేస్తాం అంతే. సో, ఫస్ట్ అయితే నేను ఒక దోస వేశాను. నేను దోస వేసిన తర్వాత వీడితో ఒక దోస వేయిస్తున్నాను అనమాట. సో, వాళ్ళకి ఎలా అంటే ఫుల్ హోటల్ స్టైల్ రావాలన్నమాట. ఫుల్ కరకరలాడుతూ ఉండాలి. అందుకని చాలా ఇలా ప్లెయిన్‌గా వేసాను అనమాట. సో, ఇంకొక దోస వేయడానికి మా పాప రెడీ అయిపోయింది. ఫుల్ యాంగ్జైటీలో ఉందనమాట. నేనేస్తా, నేనేస్తా అని చెప్పేసి. సో, అందుకనే సరే వేయండి అని చెప్పాము. అంత లోపలే తను వీడియో చూసి హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. నేనంట అలా అంటానంట. అందుకే హాయ్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి అంటుంది. సో, తినకు కూడా ఒక గరిట పిండి తీసుకొని సో, అలానే వేయిస్తున్నాం అనమాట. సో, కొంచెం లడ్డుగా వచ్చింది దోశ. వాటి టైంలో అయితే చాలా పల్చగా అంటే పల్చగా వచ్చింది అచ్చం హోటల్ అని. సో, వాడికి ఆల్రెడీ వేసి ఇచ్చా, పోయి తినరా అంటే కూడా వాడు అస్సలు ఆహా నేను తినను, చిక్కీ వచ్చే వరకు నేను తినను అన్నాడు. సో, మా అక్క కొడుకు పేరు గణ, నా పాప పేరేమో చిక్కీ అనమాట. సో, నాకు ఇంకొక పాప కూడా ఉంది, తన పేరు చోటి. సో, ఇవన్నీ నిక్ నేమ్స్ అనమాట. వాళ్ళ ఒరిజినల్ నేమ్స్ ఇంకా వేరేది ఉంది. తనే ఆయిల్ వేస్తా అంది. సరే వెయ్యి అని చెప్తే ముందు ముందుగా వేసింది. అందుకనే ముందు వద్దు, మొత్తం రౌండ్గా చుట్టాలి అంటే ఇలా రౌండ్గా నీట్గా చుట్టి మళ్ళీ వేసా అనమాట. సో, నేను హై ఫ్లేమ్ మీద పెట్టినప్పుడు ఒక 5 మినిట్స్లోనే దోశ అనేది బాయిల్ అయిపోయింది. దాని తర్వాత మా పాపకు చెప్పాను ఇంకా తీసేయమని. సో, వాడైతే దోశ చేసేసాడు. ఇంక ఈమెతో కూడా ఒక దోశ చేపిస్తే ఒక టెన్షన్ పోతుంది. అస్సలు సైలెంట్గానే లేరు స్టవ్ దగ్గర. ఒకటే గొడవ గొడవ అనమాట. తను ఒకటే ఓవర్ యాక్షన్. ఇంక ఇక్కడ వీడియో సైడ్ చూసి ఏదో మాట్లాడుతుంది, ఏదో డ్యాన్స్లు వేస్తారు. ఇంకా ఇద్దరు ఒకరొకరు ఎక్కిరించుకుంటున్నారనమాట. రే నీ దోశ బాగుంది, రే నీ దోశ బాగుంది అనేసి. సో, అదే పిండిని అదే చెప్తున్నా, అదే పిండి కదా ఎందుకు ఊరికి ఓవర్ యాక్షన్ చేస్తారంటే, లేదు నాదే బాగా వచ్చిందని ఈమె, లేదు నాదే బాగా వచ్చిందని వాడు. అయ్యో అనొద్దు కానీ ఇద్దరు ఒకళ్ళొకళ్ళు ఎక్కిరించుకుంటూనే ఉంటారు, ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారనమాట. ఏం పిల్లలరా అనిపిస్తుంది. సరే వీళ్ళిద్దరు గొడవకి నేను ఇంకా దోశ అయిందో లేదో అని చూస్తే ఇంకా అవ్వలేదు. అబ్బా వీళ్ళతో జల్దీగా పక్కన పంపించి నా పని నేను చేసుకోవాలిరా నాయన, అబ్బా ఒకటే తల తినేస్తున్నారు అనుకున్నాను. సరే అట్లా పక్కకి వెళ్ళానో లేదో చూడండి, ఇలా వీడియో సైడ్ ఏదో చేతులు పెట్టి కాలు పెట్టి ఏదో గెలుకుతూ ఉంటారు. బా ఈమెను అర్జెంటుగా ఇక్కడ నుంచి పంపించాలని చెప్పేసి చూడండి అక్కడ సైడ్ నుంచి వాడు, అక్కడ సైడ్ నుంచి ఈమె, ఇద్దరు యాంగ్జైటీ అనమాట. నేను చేస్తా నేను చేస్తా దోశ అని.
దోశ అయితే మొత్తానికి అయిపోయింది. హమ్మయ్య అనే చెప్పాలి. Because మేము బయట వెళ్ళాలి కాబట్టి కరెక్ట్‌గా బయట వెళ్ళేటప్పుడు ఒక దోశ అవ్వడానికి 5 మినిట్స్ టైం పడుతుంది. రెగ్యులర్‌గా ఇంట్లో స్కూల్‌కెళ్ళేటప్పుడు హడావిడిగా అంటే అక్కడ స్కూల్ టైమే 8:30కి వెళ్ళాలంటే ఇక్కడ 8:25 వరకి నాకు ఇంట్లో ఏ పని కాదు. బట్ ఈరోజు అలా లేనే లేదు. ఒక్క దోశ ఏంట్రా ఇంతసేపు అవుతుందిరా అనిపించింది. అది వీళ్ళిద్దరి ఇరిటేషన్‌కి నాకు చాలా చిరాకు వచ్చేసింది అనమాట. త్వరగా చేసి ఎళ్ళండ్రా బాబు, ఎళ్ళండ్రా బాబు అంటే అక్కడ అరువుడు, ఒకటే గొడవ, ఒకళ్ళొకళ్ళు ఇసికించుకోడు బాబోయ్! ఒకలాగా తలనొప్పి వచ్చిందనే చెప్పాలి. సో మొత్తానికైతే ఇలా పిల్లలతో నేను దోశ అయితే వేయించాను అనమాట. మా పిల్లలు హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు వేసినందుకు నేను కూడా హ్యాపీ. ఈ వీడియో పెద్దయినాక చూసుకుంటే నేను ఇంకా హ్యాపీ అనమాట వాళ్ళు. సో మొత్తానికైతే ఇప్పుడు బయట వెళ్తున్నామని చెప్పాను కదా. సో నేను ఎక్కడ వచ్చానో చూడండి, ఎలక్ట్రానిక్ సిటీ వెస్ట్ సైడ్ అనమాట. సో ఈరోజు ఎలక్ట్రానిక్ సిటీ ఎందుకు వెళ్తున్నా అంటే నా ల్యాప్టాప్ రిటర్న్ చేయడానికి. సో నేను ఇంతకుముందు ఇన్ఫోసిస్లో వర్క్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఇన్ఫోసిస్ నుంచి అయితే నేను రిలీవ్ అయిపోయాను. సో ల్యాప్టాప్ ఇవ్వమని చెప్పేసరికి సరే ల్యాప్టాప్ ఇద్దామని అయితే వెళ్తున్నాము కార్లో. నేను, మా పాప, అలానే మా హస్బెండ్ అనమాట. తనే డ్రైవ్ చేస్తున్నాడు on the way. So almost మా ఇంటి నుంచి ఇది ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ అనమాట. సో హాఫ్ అన్ అవర్లో మేము ఇక్కడ వచ్చేసాము. సో క్యాంపస్ లోపలికైతే ఎంటర్ అయిపోయాను. నేను ఇది ఫస్ట్ టైం అనమాట క్యాంపస్లో, సారీ ఇది సెకండ్ టైం క్యాంపస్లోకి రావడము. ఫస్ట్ టైం క్యాంపస్లోకి ఎందుకు వచ్చానంటే ల్యాప్టాప్ రిపేర్ అయిందనమాట. సో ఆ రిపేర్కి జస్ట్ రిప్లేస్మెంట్ చేసి ఇచ్చారు. రిపేర్ కూడా అవ్వదంటే. సో ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం ఏమో రిపేర్ చేయడానికి వచ్చాను, సెకండ్ టైం ఏమో రీప్లేస్ చేయడానికి, I mean మొత్తానికి సబ్మిట్ చేయడానికి వచ్చేసి ఆ ల్యాప్టాప్. రిలీవ్ అయ్యాను. రిలీవ్ అయ్యి కూడా 1 మంత్ అవుతుంది. బట్ ల్యాప్టాప్ ఇంకా నా దగ్గర ఉంది. శాలరీ కూడా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ రాలేదని చెప్పేసి ఫస్ట్ అయితే బెంగళూరు రాగానే ఇది ఇచ్చేసాను. సో హైదరాబాద్లో కూడా ఇవ్వచ్చు. బట్ ఏంటంటే నేను ఎట్లయినా ఇక్కడ బెంగళూరుకి రావాలని చెప్పేసి ఇక్కడ వచ్చి ఇచ్చాను. సో నాకు తెలియదు అనమాట క్యాంపస్లో ఇలా సైకిల్స్ ఉంటాయి మనకి, అలానే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చని. సో అది నాకు తెలియక నేను పెద్ద తిక్కల దాన్ని <laughs> నడుచుకొని చాలా దూరం వెళ్ళాను. నాది బిల్డింగ్ సమ్ 32 అనమాట. సో లోపల నడుచుకొని వెళ్ళే వరకే ఒక 2 కిలోమీటర్స్ ఉంది. కాళ్ళు నొప్పి వచ్చేసాయని చెప్పాలి. సో నేను వచ్చేవరకు మా పాపని అలానే మా హస్బెండ్ అక్కడ బయటైతే కూర్చోపెట్టారు. మా పాప ఒకటే టార్చర్ ఇచ్చేసిందంట. నాకు అక్కడ ఒక 1 అవర్ టైం పట్టింది. సో వెళ్ళడానికి ఒక 15 మినిట్స్, అక్కడ మళ్ళీ వాళ్ళు లేరు, కరెక్ట్ లంచ్ టైంలో వెళ్ళాము. సో వాళ్ళకి లంచ్ అవుతుందన్నమాట, అందుకని వాళ్ళు లేరు. సో దానికి ఒక 15 మినిట్స్ అక్కడ టైం పట్టింది. దాని తర్వాత రిటర్న్ వస్తున్నప్పుడు సైకిల్ ఎక్కడ ఉందిరా అని చూస్తే బిల్డింగ్ కిందనే ఉంది. సో నేను ఏ సైకిల్లో వచ్చానని కూడా చూపిస్తాను అనమాట. So one of my favourite company. నేను ఇప్పుడు ఒక 3 కంపెనీస్ వర్క్ చేసా. ఒకటి జెన్పాక్ట్, ఇంకోటి ఇన్ఫర్, ఇంకోటి ఇన్ఫోసిస్ అనమాట. సో ఇందులో నా ఫస్ట్ అండ్ ఫేవరెట్ కంపెనీ అంటే జెన్పాక్ట్ అనే చెప్పాలి. Because నేను జెన్పాక్ట్లో ఆల్మోస్ట్ చాలా నేర్చుకున్నాను అనమాట.
అంటే వర్క్‌కి సంబంధించింది. So, I am so happy for that. నాకు జెన్‌ప్యాక్ట్ అంటే చాలా మెమరబుల్ అనమాట. So, it's my first company కదా! ఫ్రెషర్‌గా నాకు అది ఫస్ట్ కంపెనీ ఎక్కువ ఇష్టము. నెక్స్ట్ నేను సెకండ్ కంపెనీలో ఒక 5 మంత్సే వర్క్ చేశాను అనమాట. సో, 5 మంత్స్ వర్క్ చేసి దాని తర్వాత నాకు ఇమీడియట్‌గా మ్యారేజ్ ఉండే. సో, మ్యారేజ్ చేసేసుకున్నాను. మళ్ళీ దాని తర్వాత కన్సీవ్ అయ్యాను. ఒక 2.5 ఇయర్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ రీ ఎంట్రీగా ఇన్ఫోసిస్‌లో వచ్చానమాట. సో, ఇన్ఫోసిస్‌లో వచ్చిన తర్వాత నియర్లీ ఒక 2.5 ఇయర్స్ అయితే వర్క్ చేశాను. సూపర్ అనిపించింది. ఎందుకంటే నాకు కరోనా టైంలో ఇది జాబ్ వచ్చింది. సో, వర్క్ ఫ్రమ్ హోమ్ కదా! ఇంకా బాగుందనమాట. పిల్లల్ని చూసుకుంటూ, నా జాబ్ చేసుకుంటూ హ్యాపీగా అలా గడిచిపోయింది. బట్ ఇప్పుడు ఏ జాబ్ లేదు. ఇంట్లో రిలీవ్ అయి ఉన్నాను కాబట్టి ఓకే. ఓకే. పర్లేదు, ఇప్పుడు కూడా హ్యాపీనే. Because kids are more important కదా! అందుకని జాబ్ ఎంత ఉన్నా సరే పిల్లల్ని పెంచేదే మెయిన్ ఇంపార్టెంట్. సో, నేను అందుకే మెయిన్ ప్రిఫరెన్స్ ఏం చేస్తా అంటే కిడ్స్‌కే ఇంపార్టెన్స్ ఇస్తాను. సో, ఈ బిల్డింగ్‌లోకి నేనిప్పుడు ఎంటర్ అయిపోతుంది. సో, లోపల వెళ్ళిన తర్వాత వాళ్ళు అలౌ చేయలేదు నాకు వీడియో తీయడానికి. అందుకని జస్ట్ ఇక్కడ వరకైతే వీడియో తీశాను. మొత్తానికైతే సబ్మిట్ చేసేసొచ్చి ఈ సైకిల్‌లోనే నేను రిటర్న్ వచ్చేసాను అనమాట. సో, రిటర్న్ రావడానికి నాకు జస్ట్ 2 మినిట్సే టైం పట్టింది. Because cycle కదా! ముందు ల్యాప్‌టాప్ బ్యాగ్ పెట్టేసుకున్నాను. ల్యాప్‌టాప్ మాత్రం ఇచ్చాను. బ్యాగ్ అయితే ఇవ్వనని చెప్పేసాను. సో, వాళ్ళు ఓకే అన్నారు. సో, మొత్తానికైతే ఈ రోజుతో నాకు ఇన్ఫోసిస్‌కి సంబంధమే లేదు. సో, నేను చెప్పాలంటే నాకు ఇన్ఫోసిస్ చాలా నచ్చిందనమాట. క్యాంపసే కాదు, అక్కడ వర్క్ కూడా అంత ప్రెషర్ ఉండదు. చాలా బావుంటుంది. ఒకలా కన్వీనియంట్‌గా ఉంటుందనమాట. మన మేనేజర్స్, టీమ్ లీడ్స్ అంతా బావుంటుందనమాట. సో, ఎవరైనా ఇన్ఫోసిస్‌లో వర్క్ చేయాలనుకుంటే నేను మంచి సజెషన్ అనే చెప్పాలి, వెళ్ళండి అనేసి. సో, నాకు తెలిసి ఇప్పుడు నారాయణమూర్తి అలానే వాళ్ళ వైఫ్ సుధామూర్తి అంటే చాలామంది ఇన్‌స్పిరేషన్. సుధామూర్తి గారంటే ఇంకెక్కువ మందికి ఇన్‌స్పిరేషన్. Because వాళ్ళ బుక్స్, స్టోరీస్, వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా బావుంటుంది. సో, అవి నేను లైవ్‌లో చూసా కాబట్టి I am so happy. Next అలానే ఇప్పుడు ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇప్పుడు ఆఫ్టర్‌నూన్ ఒక 2 అయి ఉంటుంది. 2 are 2:30. So, ఇంటికెళ్ళేటప్పటికి మాకు చాలా ఆకలిగా ఉంటుందన్నమాట. నైస్ రోడ్ మీద, I mean హైవేలో వెళ్తున్నాము. సో, ఇక్కడ టోల్ ఉందన్నమాట. సో, టోల్ తీసుకొని మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. సో, ఇక్కడ టోల్ తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. సో, వెళ్ళేటప్పుడు నాకు ఇక్కడ ఒకటి ఏరియా నచ్చింది. I mean అక్కడ ఫామ్ హౌస్ లాగా ఉంది. అది చాలా బాగుంది. అందుకే అది వీడియో తీసా. నెక్స్ట్ అలానే ఇంటికొచ్చే దారిలో మా ఆయన జ్యూస్ ఏమన్నా తాగుదామంటే సరే అని ఆపమన్నాను. తను తిడుతున్నాడనమాట. సమ్మర్‌లో నువ్వు ఏంటి నార్మల్ మోసంబి జ్యూస్ అలాంటివి తాగకుండా ఎప్పుడు చూసినా ఏ సీజన్ అయినా నేను ఇలా చాక్లెట్ అయితే ఖచ్చితంగా తాగుతాను. జ్యూస్ సెంటర్‌కెళ్ళి ఎవరైనా నార్మల్ జ్యూసెస్ తాగుతారు. బట్ నేను ఏ జ్యూస్ సెంటర్‌కెళ్ళినా సరే ఇలా నాకు చాక్లెట్ మిల్క్ షేక్ లేనిది నేను అసలు ఇంటికి కూడా రాననమాట. నాకు అంత పిచ్చి. సో, ఈరోజైతే ఇదే నా డ్రెస్. ఇలా నేను రెడీ అయ్యి మొత్తానికైతే వాళ్ళకి నేను ల్యాప్‌టాప్ ఇచ్చేసి ఇంటికొచ్చేసాను. సో, ఇక్కడితో నాకు ఇన్ఫోసిస్‌కున్న సంబంధం అయిపోయింది. అలానే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని క్లిక్ చేసి, I mean మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? Bye bye. Take care.